ఈరోజు వీడియోలో ఒక యూస్ఫుల్ అండ్ హెల్తీ టిప్ మీతో షేర్ చేయాలనుకుంటున్నా. ఇదేంటంటే వర్షాకాలంలో అయినా చలికాలంలో అయినా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎక్కువ జలుబు గొంతు నొప్పి సమస్యలు వస్తుంటాయి కదా. సో మా బాబు కూడా బాగా జలుబు గొంతు నొప్పి అయింది. సో సొంటి పాలు, ఈ సొంటి పాలతో గొంతు నొప్పి, జలుబు, దగ్గు లాంటి సమస్యలకు ఉపశమనం ఉండడమే కాదు, అవి దగ్గరికి రాకుండా ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది. మరి ఈ సొంటి పాలని హెల్దీ వేలో ఎలా చేసుకోవాలో చూద్దాం. అర లీటర్ పాలు తీసుకొని బాగా మరిగించాలి. ఒక చిన్న యాలక్కాయ, అర ఇంచు సొంటి, ఒక టీ స్పూన్ మిరియాలు తీసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి తగినంత బెల్లం వేసుకొని ఈ పౌడర్ అందులో వేసుకొని పసుపు అనేది మస్ట్గా వేసుకోవాలి. తర్వాత పాలు ఇందులో కలుపుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక గ్లాస్లో ఫిల్టర్ చేసుకొని ఈ సొంటి పాలని మీ పిల్లలకు తాపిస్తే దగ్గు, జలుబు అవి దగ్గరికి రాకుండా ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది. మరి మీ పిల్లలకి ఇలాగ ఎప్పుడైనా చేసి తాపిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంతవరకు చూస్తే కనుక నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. అండ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.